అందరికీ నమస్కారం. నేను మీ ప్రేమ్. ఈరోజు దుర్గి మండల ఎంపీపీ ఏసూరి సునీత సాయి శంకర్ గారితో ఉన్నాము. దుర్గి మండలంలో ఉన్న రైతులు ఈ సంవత్సరం అయితే మిర్చి, కంది పంటలే ఎక్కువ వేశారు. అయితే ప్రభుత్వం వారికి గిట్టుబాటు ధరలను ఏ రకంగా కలిగిస్తుందో ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
మన ప్రాంతంలో మిర్చి ఈ సంవత్సరం అయితే కంది ఎక్కువ వేశారు. ప్రభుత్వం ఎలాంటి ధరలను ప్రభుత్వం ద్వారా కలిగించనుంది?
ప్రభుత్వం ఈ ప్రాంతంలో కంది పంట ఈ సంవత్సరం అత్యధికంగా సాగు చేయటం జరిగింది. మార్కెట్లో ధర తక్కువగా ఉండటంతో ప్రభుత్వం సకాలంలో స్పందించి పంట చేతికి రావటం స్టార్ట్ అయ్యేటప్పటికే అన్ని విధాలుగా యంత్రాంగాన్ని సిద్ధం చేసి రైతులు ఏదైతే ఈ క్రాపు నమోదు చేసుకున్నారో దాన్ని ప్రకారం రైతు వద్ద నుంచి కింటా 7,550 రూపాయల చొప్పున గ్రామాల్లోనే రైతు దగ్గరికే వెళ్ళి కొనుగోలు చేయటం జరుగుతూ ఉంది.
అంటే సార్, అది ఎంతవరకు ఆరి ఉండాలి కందులు?
తేమ శాతాన్ని వాళ్ళు బేసిక్గా తీసుకొని ఆ మిషన్లో శాతాన్ని టెస్ట్ చేసి తేమ శాతం ఏమైనా ఎక్కువ ఉంటే ఒకరోజు ఆరబెట్టుకోమని చెప్తారు. అంతే తప్ప తేమ శాతం అనో ఏదో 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 వంకలు పెట్టి రైతును దగా చేసుకునే ప్రక్రియ అయితే ఈ ప్రభుత్వంలో లేదు. ఏదన్నా ముందుగానే టెస్ట్ చేసుకొని కొంచెం ఎక్కువ తేమ ఉందంటే ఒక్కరోజు ఆరబెట్టుకొని తీసుకొస్తే ఒక్క రూపాయి కూడా తక్కువ చేయకుండా 7,550 రూపాయలకి ప్రభుత్వం కొనటానికి సిద్ధంగా ఉంది. ఆల్రెడీ దుర్గి మండలంలో కొనుగోలు స్టార్ట్ అయింది. గత 2 రోజుల నుంచి కూడా కొంటా ఉన్నారు.
ఇప్పటికి ఎక్కడెక్కడ కొన్నారు సార్?
ప్రస్తుతానికి ముటుకూరులోనే ముందు కోత వచ్చింది. మండలం అంతా కూడా కొంటారు. రైతుల దగ్గర ఉండే సరుకు వాళ్ళు అడిగేదాన్ని బట్టి మా ఊర్లో రెడీగా ఉన్నాయి రమ్మంటే మార్క్ ఫెడ్ వాళ్ళు అక్కడికే వెళ్ళి వ్యవసాయ శాఖ వాళ్ళు, మార్క్ ఫెడ్ వాళ్ళు కలిసి ప్రతి రైతు దగ్గర నుంచి ఒక్క గింజ కూడా మేము కొనమని కానీ ఇంత క్వాంటిటీ కొనమనేది లేకుండా ఈ క్రాప్ ఆధారం చేసుకొని అందరి దగ్గర నుంచి పారదర్శకంగా ప్రభుత్వం కొనుగోలు చేస్తూ ఉంది.
ఓకే, మరి ఇక్కడకు వచ్చి మా ఊర్లో ఉన్నాయి కొంటామని చెప్పాలంటే ఇక్కడ ఎవరిని సంప్రదించాలి సార్?
వ్యవసాయ శాఖ ఉంది.
వ్యవసాయ శాఖ.
అన్ని గ్రామాల్లో అగ్రికల్చర్ అసిస్టెంట్లు ఉన్నారు. రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ క్రాప్ బుక్ చేసుకున్న దాని ప్రకారం ఈరోజు వెళ్ళి రిజిస్టర్ చేసుకోవాలి. మేము ఇన్ని ఎకరాలు కందేసాము, ఇన్ని క్వింటాలు మా దగ్గర రెడీగా ఉన్నాయని రిజిస్టర్ చేసుకుంటే దాని ప్రకారం ప్రతిరోజు కొనుగోలు చేస్తూ ఉంటారు.
ఓకే సార్, పల్నాడు అంటేనే మిర్చి. మనకి మిర్చి పంట అధికంగా ఉంటుంది ఎప్పుడైనా. ఈ మిర్చికి సంబంధించి ప్రభుత్వం ఎలాంటి రేట్లను నిర్ణయించనుందో తెలుసా సార్ మీకు ఏమన్నా?
మిర్చి గతంతో పోలిస్తే రేటు తగ్గిపోయిన మాట వాస్తవం. అది మన ఒక రాష్ట్రానికి సంబంధించింది కాదు, ప్రపంచం అంతా కూడా ఈ ఉక్రెయిన్ రష్యా యుద్ధం వల్ల కావచ్చు, ప్రపంచంలో ఉన్నటువంటి ఆర్థిక మాంద్యం వల్ల కావచ్చు, రేటు పడిపోయిన మాట వాస్తవం. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన గౌరవ పార్లమెంటు సభ్యులు లావు కృష్ణదేవరాయలు గారు మొన్న జరిగినటువంటి ముఖ్యమంత్రి గారి సమావేశంలో రైతులకి మిర్చి పైన ఉన్న ఇబ్బందుల్ని వారి దృష్టికి తీసుకెళ్ళటం, మద్దతు ధర కల్పించటం కానీ, లేదా రైతుకి పండినటువంటి పంటకి నష్టం వచ్చేదాన్ని అంచనా వేసి ఆ నష్టాన్ని భర్తీ చేసే విధంగా కానీ ఏదో ఒక విధంగా రూపొందించి రైతులను ఆదుకోమని ముఖ్యమంత్రి గారిని అభ్యర్థించడం జరిగింది. మన నర్సరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు కృష్ణదేవరాయలు గారు, ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. సంబంధిత శాఖ వాళ్ళని ఆదేశించడం కూడా జరిగింది. దీనికి ఏ విధంగా అమలు చేస్తే బాగుంటుందో ఒక డిజైన్ చేయమని చెప్పడం జరిగింది. త్వరలోనే మంచి నిర్ణయం వస్తుందని ఆశిస్తూ ఉన్నాం.
ఓకే సార్, అంటే ఏ మేరకు ఉండొచ్చు సార్? ఇప్పుడున్న రేట్ అయితే పెట్టుబడులకు కూడా సరిపోదు. ప్రభుత్వం నిర్ణయించే ధరలు కనీసం వాళ్ళ పెట్టుబడులు పోయి కూలీల వరకన్నా వచ్చే అవకాశం ఉంటుందా సార్?
నేను మొన్న మార్క్ ఫెడ్ వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళ అంచనా ప్రకారం ఒక రైతు పండించే పంటకి 13,000 రూపాయలు రేటు ఉంటే నష్టం రాకుండా బయటపడతారనేది వాళ్ళ అంచనా. ఆ 13,000 రూపాయల రేటుకి తగ్గి ఎంతకైతే అమ్ముకుంటారో, ఎగ్జాంపుల్ 9,000 అమ్మారు అనుకోండి, 13,000 అయితే నష్టం లేకుండా రైతు బయటపడతాడు. ఆ బ్యాలెన్స్ అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని ప్రభుత్వం భర్తీ చేస్తుందేమోనని ఒక అంచనా. మరి ఆ విధంగా చేస్తారా, లేకపోతే కొంత సరుకుని మార్కెట్లో మద్దతు ధర ఇచ్చి కొంటే కొంత సరుకు ప్రభుత్వం తీసుకుంటుంది కాబట్టి మార్కెట్లో సరుకు తగ్గిపోయి డిమాండ్ పెరిగి ప్రైవేటు వ్యాపారస్తులు కూడా ఎక్కువ రేటు పెట్టే కొనే పరిస్థితి వస్తుందేమోనని, దీనిపైన ఏం చేస్తే రైతుకి మేలు చేయగలుగుతాం అనే దానిపైన ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉంది. అతి త్వరలో దీనిపైన నిర్ణయం వెలువడబోతుందని ఎదురు చూస్తూ ఉన్నాం.
ఓకే సార్, ఇప్పుడు వచ్చే కొత్త కాయలే 13,000 పడితే గతంలో కోసిన కాయలన్నీ కూడా క్వింటాల్ క్వింటాల్ ఏసీల్లో పెట్టున్నారు. మరి వాటి పరిస్థితి ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారు సార్?
ప్రభుత్వం పాత అనే దానిపైన కంటే ఈ సంవత్సరం పండిన పంటకి, పండించినటువంటి పంటకి ఏ విధంగా రైతును బయట వేయాలనే దానిపైనే ఆలోచిస్తూ ఉంటుంది. ఈ పంటకి పెరిగింది అంటే ఆటోమేటిక్గా గతంలో ఉన్న పైరు నిల్వలకు కూడా ఎంతో కొంత యాడ్ అవుతుంది. దీనికి పెరిగింది అంటే పాత సరుకు పెరగదనేది అనుకోవటం అనేది అది కరెక్ట్ కాదు. ఈ రోజున్న సరుకుకి 2-3 వేలు ఎక్స్ట్రా ప్రభుత్వం చెల్లించినా, లేదంటే ప్రభుత్వం 2-3 వేలు రేటు పెరిగే విధంగా ఏదన్నా మద్దతు ధర ప్రకటించినా ఆటోమేటిక్గా దానికి ఒక 1500 తేడాతో పాత సరుకు కూడా పెరుగుతుంది.
Okay sir, thank you sir.